Welcome to my Bommarillu suneetha's kitchen. అలసందలు కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టినానండి. ఫైవ్ అవర్స్ అయింది. ఇవి బాగా కడుక్కోవాలండి. పట్నం అలసందలు అంటారండి దీన్ని. ఇవి చిన్నగా ఉంటాయి కదా, పట్నం అలసందలు అంటారు. టేస్ట్గా ఉంటాయి బాగా. తెల్లవేమో కొంచెం టేస్ట్ తక్కువ ఉంటాయండి, ఇవి బాగుంటాయి అన్నమాట టేస్ట్. బాగా కడగాలండి, కడగకుంటే ఈ పెబ్బర్లు అనేటివి నలుపు వచ్చేస్తాయి ఉడికినాక. బాగా రెండు మూడు సార్లు కడగాలండి. కడిగి చల్లేయాలి వాటర్. మళ్ళీ ఇంకొకసారి కడుగుతానండి, వాటర్ వేసి ఇంకొకసారి కడుగుతా. మళ్ళీ ఒకసారి కడుగుతానండి. ఇంకొకసారి కడిగి ఉడకబెడితే బాగా కడగాలండి. ఇవి కొంచెము ఉడికినాక వాటర్ అనేటివి నలుపు వచ్చేస్తుంది. రెండు మూడు సార్లు కడిగితేనే మనకి మంచిగా వస్తుంది. కడగకుండా పెట్టినామంటే అలసందలు అనేటివి మెత్తగా పడిపోతాయి. ఉడకబెట్టుకుందామండి కుక్కర్లో. ఆరు గ్లాసుల నీళ్ళు పోస్తానండి. ఎక్కువ పోయకూడదండి, ఎక్కువ పోస్తే మొత్తం పొట్టంతా పోయి ప్రోటీన్స్ అంతా వెళ్ళిపోతాయి. మనం కరెక్ట్ పోసుకోవాలి వాటర్. కరెక్ట్ పోసుకుంటేనే మనకి కరెక్ట్ ఉడుకుతాయి అన్నమాట. ఎక్కువ పోసినామంటే వాటరు మొత్తం మెత్తగా అయిపోయి దానిలో ఉన్న ప్రోటీన్స్ అంతా వెళ్ళిపోతుంది. ఉప్పేసి పెట్టేస్తానండి, ఉడికిపోతాయి. ఇప్పుడు పెబ్బర్లకు తగ్గట్టు కొంచెం ఉప్పు వేసుకుందామండి. కొంచెం వేసుకోవాలి ఉప్పు. ఇవి సప్పగా ఉండకుండా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇది కుక్కర్ పెట్టేస్తానండి. పెద్దగా పెట్టుకోండి. మూడు విజిల్లు చాలండి. మూడు విజిల్లకు మెత్తగా అయిపోతుంది. మూడు విజిల్ వేస్తే మెత్తగా అయిపోతాయండి. ఎల్లిపాయలు, ధనియాలండి. ధనియాలు అన్నీ మనము ఒక్కలొక్కలు దంచుకోవాలి. కొంచెం ఉప్పు ఉంటే ఉప్పు వేసినానండి. ఉప్పు, ధనియాలు, ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసి దంచుతాను. కొంచెం జీలకర్ర అండి, కొంచెం జీలకర్ర, జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయలు ఇట్లా క్లాత్ పెట్టుకొని దంచుకోండి.
ఇట్లా బాగా దంచుకోవాలండి. పచ్చి ధనియాలే అండి, పచ్చి ధనియాలే వేయించుకోవాలి. పచ్చి ధనియాలే దంచాలి, వేయించిన ధనియాలు కాదండి. మళ్ళీ మనము ఆనియన్లో పోపు వేసినప్పుడు వేయించుతాం కాబట్టి పచ్చి ధనియాలు, ఎల్లిపాయలు, జీలకర్ర వేసి దంచుకొని పక్కకు పెట్టుకోవాలి. దంచుకోవాలండి. ఇట్లా మెత్తగా కావాలి. ఇది గిన్నెలోకి పెట్టేస్తానండి. ఇట్లా దంచుకొని పోపు వేసుకున్నప్పుడు మనము మళ్ళీ అప్పుడు చూపిస్తానండి ఎలా వేసుకోవాలో. ఇదంతా చాట్ ఐటమ్ అండి, పెబ్బర్లతో చాట్ ఐటమ్ అనమాట. Evining snac మాదిరి చాట్ చాట్ తినొచ్చండి, మంచిగా ఉంటుంది. జీలకర్ర వేసి దంచితే చాలా బాగుంటుంది. మసాలా మసాలా చాట్ కట్ చేసుకోవాలండి. ఇట్లా చాట్ కదా, మనకి మిరపకాయలు అనేటివి తిరువాతకి వేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇది ఒక మోడల్లో కట్ చేసుకోవాలి. ఇట్లా క్రాస్గా కట్ చేసుకోవాలి మిరపకాయలు, చూసేకి బాగుంటుంది అనమాట. చాట్ కదా బాగుంటుంది చూసేకి. మిరపకాయలు ఈ మాదిరి కట్ చేసుకోండి, చూసేకి బాగుంటుందండి. క్రాస్గా కట్ చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయ, ఉల్లిపాయలు రెండు వేసుకోండి. ఇట్లా పొడుగు కట్ చేసుకోండి. ఉల్లిపాయ ఎంత ఉంటే, ఎంత దండిగా ఉంటే అంత బాగుంటుందండి. ఎక్కువ ఉండాలి ఆనియన్స్, టేస్ట్ ఉంటుందండి ఎక్కువ వేసుకుంటే. అయినా మేము ఎక్కువ తింటామండి ఆనియన్స్, ఆనియన్స్ ఎక్కువ ఉండాలి మాకు. కొంచెం చల్లనీళ్ళు వేసుకుంటారండి. సో కూల్ వాటర్ వేస్తే ఇట్లా పొడి పొడిగా ఉడకాలండి. కూల్ వాటర్ వేస్తే కొంచెం బిరుసెక్కుతాయి అన్నమాట. ఆయిల్ వేసుకోవాలండి.
ఆవాలు, సారీ సారీ జీలకర్ర, ఆవాలు, ఇంగువ వేస్తున్నానండి. ఎల్లిపాయ దంచి పెట్టుకున్న మసాలా అండి.
అరే వస్తుంది మళ్ళీ ఇంత దగ్గరికి వెళ్ళి మళ్ళీ పక్కకి జరిగితే వస్తుంది.
బాగా ఎర్రగా అవుతుంది చూడండి. అప్పుడే ధనియాలు ఎల్లిపాయ మంచిగా రెడ్ అయిపోతుంది. ఈ పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయ, ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం విడదీసి వేసుకోండి. ఉల్లిపాయ అనేది ఇప్పదీసి వేసుకోండి. వాటర్ వేయకూడదండి. కొంచెం మూత పెట్టేస్తాను, ఆవిరి పడి ఉడుకుతుంది అది. బాగా వేయించుకోవాలండి. మూత పెట్టేస్తాను, ఆవిరి పడి కొంచెం ఉడుకుతుందండి. మధ్య మధ్యలో కలుపుతుండండి. వాటర్ వేయదు కదా, వాటర్ వేయనందుకు కొంచెం కలుపుతుండాలండి ఎక్కువసేపు. చాట్ కదా, చాట్ కాబట్టి కొంచెం నీళ్ళు వేయకూడదండి. చాట్ ఐటమ్ అంటే పొడి పొడిగానే ఉండాలి.
ఇప్పుడు అర్థమైంది.
కొంచెం కరివేపాకు వేస్తానండి. ఇప్పుడు వేస్తే కరివేపాకు పచ్చగా ఉంటుంది బాగా. సువాసన వస్తుంది, మంచిగా వస్తుందండి. ధనియాలు ఎల్లిపాయ వాసన చాలా బాగా వస్తుంది అండి. పసుపు వేసుకోండి. ఇప్పుడు ఉప్పు వేస్తానండి. ఉప్పు అండి.
నేను నేను ఎత్తింది.
ఇప్పుడు బాగా మగ్గించుకోవాలండి. ఎర్రకారం వేసినాం కదా, లైట్గా వేసుకోవాలండి. రెడ్ చిల్లీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి రెడ్ చిల్లీ కంపల్సరీ వేసుకోవాలండి పైకి. ఇష్టం ఉంటే నిమ్మకాయ పిండుకోవచ్చండి, లేకుంటే లేదు. తినేటప్పుడు వేసుకోవచ్చు నిమ్మకాయ అండి. మనము సర్వ్ చేసుకునేటప్పుడు పిండుకొని తింటే బాగుంటుంది. ఇప్పుడే పిండేస్తే చేదు వచ్చేస్తుంది. మగ్గిపోయినాయండి, దించిన. తీసుకెళ్ళండి, తీసుకోండి. పట్టు పౌరానికి.